ప్రస్తావిస్తున్నారో, వీరు మత ఉన్మాదులు దూషిస్తూ ఉంటే, మరియమ్మను నానా విధాలుగా యేసు ప్రభు వారిని దూషిస్తూ ఉంటే వీరికి కొంచెమన్నా సేమగుంటున్నట్టు కూడా లేదు. కానీ జాన్ వెస్లీ అన్న గారు ఆయన ఉపమానం రీతిగా మాట్లాడిన ఆ మాటలని వీరు ఎలా మాట్లాడాడు, అలా మాట్లాడాడు. మరి ఈ యొక్క నేను కొన్ని వీడియో క్లిప్పుల్ని మీ ఎదురు ఉంచుతాను. దీనికి మీ సమాధానం ఏంటో మీరే తెలియపరుస్తారని. ఇలాంటి ఆర్సీఎంఓలకి ఎవరైతే జాన్ వెస్లీ అన్న మీద కౌంటర్లు పెడుతున్నారో వారందరికీ ఈ నా కౌంటర్ ఇకనైనా మారుతారని నేను విశ్వసిస్తూ, మరి మరియమ్మకి ఆమె ఎప్పుడు కూడా నేను దేవతను అని చెప్పుకోలేదు. యేసు ప్రభు వారు శిశురాలుగానే ఆమె మెలిగింది, కానీ యేసు ప్రభు వారిని ఆమె గర్భము ధరించేంత వరకే. ఎందుకు గర్భము ధరించింది? అది దైవ కార్యము. ఆయన మనిషి రీత్యా ఈ లోకానికి రావాలి. రావటానికి మరియమ్మ ఆమెని ఆమె గర్భాన్ని ఎన్నుకున్నాడు. ఆయన దైవ కుమారుడు. మరియమ్మ రక్తము యేసు ప్రభువులో లేదు. యేసు ప్రభువు వారి రక్తములో మరియమ్మ రక్తము లేదు. నీవు నేను జన్మించాలంటే అమ్మా నాన్న బ్లడ్ కావాలి. కానీ యేసు ప్రభు వారిలో మరియమ్మ రక్తము లేదు. ఏ ఎవరి రక్తం ఉంది? దేవుని రక్తము ఉంది. అపుస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో స్పష్టంగా మనకి సాక్ష్యం ఇవ్వబడుతుంది. తెలిసి ప్రియమైన నా క్రైస్తవ సమాజము గమనించండి. ఇలాంటి ఆర్సీఎంఓలకి ఈరే కాదు, కొద్దిమంది ఉన్నారు. మరియమ్మను తిడుతున్నప్పుడు ఒకరు కూడా బయటికి రాలేదు. కానీ ఏమి లేనప్పటికీ జాన్ వెస్లీ అన్న మీద నేరా నేరారోపణ రూపించాలని పలు విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. అయితే నేను అడుగుతున్న మాట ఏంటంటే, నా పాయింట్ ఏంటంటే, మరియమ్మను యేసు ప్రభు వారిని దూషించినప్పుడు మత ఉన్మాదులు మీరు ఎక్కడికి వెళ్ళారు? అప్పుడు నిద్రపోతున్నారా? జాన్ వెస్లీ మరియమ్మను దూషించలేదు. యేసు ప్రభు వారికి పోవాల్సిన మహిమను ఆయన తెలియజేశాడు. యేసు ప్రభు వారికి సృష్టికర్తకి చెందాలి మహిమ, ఘనతకు పూజకు అర్హత కలిగిన వాడు ప్రభువుని యేసు క్రీస్తు వారే అని కరాఖండిగా తెలియజేశాడు. అక్కడ ఏ దోషం లేదు. మరియమ్మను దూషించినట్లు కానీ మరియమ్మను ఇంకొక రకంగా మాట్లాడినట్లుగాను లేదు. ఎవరు? జాన్ వెస్లీ అన్న. కానీ ఇక్కడ చూస్తే తనా తన గోపి అనేవాడు, తర్వాత కరుణాకర్ సుగుణ అనేవాడు, బోగర లలిత కుమార్ అనేవాడు, తర్వాత అమరా ప్రసాద్ అనేవాడు, ఇక కొంతమంది మత ఉన్మాదులు వారి నోటికి వచ్చినట్లుగా ప్రస్తావిస్తూ మరియమ్మను, మరియమ్మతో పాటు యేసు ప్రభు వారిని దూషిస్తే మేము ఎదుర్కొంటూ ఉన్నాం. మేము కౌంటర్లో మాట్లాడుతూనే ఉన్నాం. వారి గ్రంథాల్లో ఉన్న ఆ యొక్క సత్యములు వారి కన్నులు వెలిగించినట్లుగాను, వారి ఏదైతే వారు నమ్ముతున్నారో దానిలో నుంచే వారి యొక్క మనోనేత్రాలు వెలిగించడానికి తదు విధాలుగా ప్రయత్నం చేస్తున్నాం. అజ్ఞానం అహం భవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న ఈ మత ఉన్మాదులు మనోనేత్రాలు ఎటనన్నా వెలిగించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం, పోరాడుతూ ఉన్నాం. కానీ ఈ ఆర్సీమోళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మరి ఇలాంటి వ్యక్తులని ఏం మాట్లాడాలి, ఏం చేయాలండి? మీరే మీరే వాస్తవమేమిటా నిజమేమిటా కొంచెం గ్రహించండి. ఇలాంటి వ్యక్తులకి సరైన గుణపాఠం నేర్పించండి. ఇది మత ఉన్మాదులు కూడా ఈ నా కౌంటర్ కనుక వెరసి ఇక నా భారతదేశ ప్రజలారా, యేసు ప్రభు వారు త్వరగా రాబోతున్నాడు, వచ్చువాడు ఇక త్వరగా రాబోతున్నాడు, ఇక ఆలస్యం చేయట్లేదు. వెరసి ఇక మారు మనసు పొందాలి. ఆ కాలమున, ఆ అజ్ఞాన కాలమున దేవుడు సూచిస్తున్నట్లుగా ఉండేది, కానీ ఇప్పుడైతే అంతనందరూ మారు మనసు పొందవలెనని దేవుని ఆజ్ఞ అపొస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయము ముప్పై వచనములో రాయబడి ఉంది. ఆ కాలమున, ఆ అజ్ఞాన కాలమున దేవుడు సూచిస్తున్నట్లుగా ఉండింది, కానీ ఇప్పుడైతే అంతనందరూ మారు మనసు పొందవాలనని దేవుని ఆజ్ఞ బయలుదేరి ఉన్నది. వెరసి అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న నా భారతదేశ ప్రజలారా కొద్దిమంది ఉన్నారు. మీరు తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటంటే, మరి రకరకాల పుణ్యకార్యముల ద్వారాగాను పూజల ద్వారాగాను మోక్షము లభించదు. ఎందుకంటే మనుషుడు సృష్టికర్తని లంచగొండిగానే చూస్తున్నాడు. జపం, తపం, మంగళదీక్ష, మాలధారణ, అర్పణ, తర్పణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, అనేక రకాలైన హోమాలు విఘ్నాల ద్వారాగా మోక్షానికి మీరు చేరలేరు. ఎందుకంటే సర్వ మానవ జాతిని నిర్మించిన ఆ పరమాత్మే ఈ లోకానికి వచ్చాడు. ఎవరి రూపంలో వచ్చాడు? మనిషి రీత్యా మనుషుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎవరో కాదు, ప్రభువైన యేసు క్రీస్తు వారే అని అంటానికి వేదము సాక్ష్యం ఇచ్చింది. వేదములో ఉన్న సమస్తము వేదాలు మనము చూస్తే క్రీస్తుని గురించే సాక్ష్యం ఇచ్చాయి. గౌతమ బుద్ధుడు కావచ్చు, సాలవాక చక్రవర్తి కావచ్చు, స్వామి వివేకానందుడు కావచ్చు, యేసు ప్రభు వారి గురించే స్పష్టంగా సాక్ష్యం ఇచ్చారు.
వెరసి యేసు మాత్రమే రక్షకుడు, యేసు మాత్రమే మోక్షానికి మార్గమై ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మరి పద్నాలుగో అధ్యాయము ఆరో వచనములో ఇలా రాయబడి ఉంది, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప మోక్షానికి చేరాలి అంటే ఇక ఎవరు కూడా నా ద్వారానే రావాలి అని కరాఖండిగా తెలియజేసిన వాడు నా యేసు ప్రభువారు. ఆయన పరిశుద్ధుడు, ఆయన యందు ఎందు వెతికినా పాపము లేదు, ఆయన ఏ పాపము లేనివాడు, ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధాత్మతో ఈ లోకమునకు మనిషి రీత్యా మరియమ్మను ఆమె గర్భమును ఎన్నుకున్నాడు. ఎందుకంటే మానవ జాతి అంతటి పాపమును ఆయన మనిషిగా జన్మించి ఆయన యందు భరించాలని ఆ కాంక్షతోనే మనుషుల పాపమును, అనగా పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి, పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. ఆ మాటల నిమిత్తమే ఆ సృష్టికర్తే ఈ లోకానికి వచ్చాడు. వెరసి ఇకనైనా మారండి, మార్పు చెందండి. ఇలాంటి నీచ నికృష్ట దౌర్భాగ్యులు ఎవరైతే మత ఉన్మాదులు ఉన్నారో వారందరికీ ఈ నా కౌంటర్. ఇకనైనా మారండి, ప్రభువారు మీ మనోనేత్రాలు వెలిగించునుగాక. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు అనేక రకాలుగా ప్రలోభాలు పలుకుతున్న వారులారా, ఇకనైనా మారండి, మార్పు చెందండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మనమందరం ఆయన నామాన్ని ఊరేగింపు చేద్దాం. అలాగా ఊరేగింపు జరుగునుగాక. ఊరులు కాదు, దేశ దేశాలు, సందు సందుల్లో, ప్రతి గృహమందు యేసు అనే రక్షకుడి మాట మరి మనము ప్రకటించాలి. మనం బుద్ధులై ఉన్నాం, ఆయన నామమును మనం ఊరేగించ ఊరేగింపజేయాలి. ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఆకాంక్ష. ఆ మాట నెరవేరునుగాక. ఆయన చిత్తము ఈ భూలోకమందు నెరవేర్చబడునుగాక. ఆమేన్.
ఆ రోజుల్లో ఉన్న ఈ ఈ సంఘస్థులు కెథోలిజం సిస్టము మరియమ్మ తల్లి తప్ప ఇంకొకరు మరియమ్మను గౌరవిద్దాం. నేను ఎప్పుడన్నా మరియమ్మ అంటానా? మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లి అని అంట. ఎప్పుడు మరియమ్మను కించపరుచుంటున్నాం. కాకపోతే ఈ మధ్య ఒకసారి మరియమ్మ నోరు మూసుకో అన్నా. ఎందుకంటే గబ్రియల్ దేవదూత వచ్చి దయాప్రాప్తురాలా మరియా నీకు శుభం కలుగునుగాక అంది. పేరు పెట్టి పిలిచిందా? పేరు పెట్టి పిలిచిందా? మరియా నీకు దయాప్రాప్తురాలా, నీవు కృప పొందుకున్నావు ఇది చెప్పినప్పుడు ఆమేన్ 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 అంది. ఎప్పుడైతే నువ్వు గర్భమైతే కుమారుడు కూడా అది ఎట జరుగుతుందండి అంది. వెంటనే అన్న ముయ్ ముయ్ నోరు ముయ్, అదిగో నీకు ముందే జకర్యా అనేవాడు ఎట్లా అడిగినందువల్ల మోగోడు అయిపోయాడు, ఎక్స్ట్రాలు పోమాక.
జకరియా, దేవుడు మీ ప్రార్థన విన్నాడు, మీకు సంతానం ఇవ్వబోతున్నాడు. ఎలా జరుగుద్ది అన్నాడు. దేవదూత ఏమన్నాడు? నీ నోరు ఎక్స్ట్రాలు బొమ్మక, మీ బంధువు మాట్లాడే ఎక్స్ట్రాలు అదొక్కసారి తప్ప మరియమ్మ తల్లి ఎప్పుడన్నా ఏమన్నా అన్నాను అనను. మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లే, మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లి. అందుకే యేసుక్రీస్తు ఎట్లా ప్రత్యక్షమై, చిన్న సంఘమే, చిన్న సంఘమే కానీ ఎక్స్ట్రాలు ఎక్కువ. చిన్న సంఘమే. ఆరాధించాల్సిన యేసుక్రీస్తును ఆరాధించకుండా ఎవరిని ఆరాధిస్తున్నారు? ప్రతిదానికి అచ్చిష్ట మరియమ్మ, పునీత మరియమ్మ, ఆ మరియమ్మ, ఈ మరియమ్మ, మా కొరకు ఇలాగా దైవ కుమారుడైన క్రీస్తు నేను ఇక్కడ ఎట్లా కనబడ్డాడు వాళ్ళకి? దేవుని కుమారుడు చెప్పు సంగతులు ఏమనగా, మొదటి మాట శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన ప్రభు కొంచెం ఘాటుగా అపీరెన్స్ ఇచ్చినా కానీ.
గౌరవ జాన్ వెస్లీ పాస్టర్ గారు, హోసాన్న మందిర్లో ఉన్నటువంటి ఆయన, ఆయన వయసును నేను గౌరవిస్తున్నాను. వేరే వాళ్ళు ఆయనను క్రిటిసైజ్ చేసినందుకు అంతగా నేను క్రిటిసైజ్ చేయలేను ఒక గురువు స్థానంలో ఉండి. రోమన్ కథోలిక శ్రీసభ ఏనాటికైనా కానీ సంఘాలన్నీ కూడా ఒక త్రాటి మీదకి రావాలి, ఒకే సంఘము ఒకే కాపరి ఉండాలని కోరుకునేటువంటిది. కాబట్టి ఒక గురువుగా నేనంత తొందరగా కమెంట్ చేయలేను, జాగ్రత్త పడాలి. ఆయన వయసును గౌరవిస్తున్నాను, అట్లీస్ట్ ఆయన వయసును గౌరవిస్తున్నాను. కాబట్టి జాన్ వెస్లీ గారు మరియమాతను గురించి పలికిన మాటలు ఆయన డైరెక్ట్గా అన్నాడు, డైరెక్ట్గా అన్నాడు, ప్రజల ముందు అన్నాడు. అది చాలా ప్రమాదం అతనికి, అది చాలా పదాన్ని వాడుతున్నాను, శాపంగా మారొచ్చు అతనికి. ఆయన పాస్టర్ కావచ్చు, ఎంతటోడైనా కావచ్చు. It's very wrong what he spoke.
Permission తీసుకోకుండా పరిశుద్ధాత్మ అనేవాడు మేరీ దగ్గరకు వచ్చాడు. అంటే భర్తకు చెప్పకుండా ఒకరితో కడుపు చేయించుకోవడం భారతీయ సంస్కృతి కాదు, భారతీయ సంస్కృతి కాదు.
ప్రియ స్నేహితులారా, పెళ్లి కాని కన్యలైనటువంటి కుంతికి సత్యవతికి ఇష్టం లేకపోయినా బలిమెంత పెట్టి మాయ మాటలు చెప్పి బ్లాక్మెయిల్ చేసి సూర్యుడు పరాశరుడు ఇద్దరు కలిపి కుంతితోటి సత్యవతితోటి సంభోగం చేసి వాళ్ళ ద్వారా పిల్లలను పుట్టిస్తారు. పిల్లలు పుట్టించే ముందు వాళ్ళ అమ్మని పర్మిషన్ అడిగారా, వాళ్ళ నాన్న పర్మిషన్ అడిగారా, కనీసం కుంతి సత్యవతులైనా పర్మిషన్ అడిగారా అంటే లేదు. కొన్ని చూడండి, మీకు ఇష్టమైనటువంటి గీతా ప్రెస్ లో వాళ్ళిద్దరికీ ఇష్టం లేకపోయినా బలిమింతంగా వాళ్ళతో సంభోగం చేసి పిల్లలు పుట్టించారు అని రాసుంది. ఇది భారతదేశ సాంప్రదాయమా? బొక్కల డాక్టర్ నేను అడుగుతున్నాను, ఇది భారతదేశ సాంప్రదాయమా?
కుంతి సత్యవతులకి పుట్టినటువంటి కర్ణుణ్ణి వ్యాసుణ్ణి తల్లులు పెంచరు. ఎందుకంటే పెళ్లి కాకముందే పుట్టారేళ్ళో అనేటువంటి అవమానంతో ఆ పిల్లలిద్దరిని కూడా వదిలేస్తారు. కానీ బైబిల్లో యోసేపు మరియమ్మ అలా కాదు. మరియమ్మ గారి గర్భవతి అవ్వకముందే గాబ్రియేల్ అని దేవదూత వచ్చి మరియమ్మ గారు ఎలా గర్భవతి అవుతారో అన్ని విషయాలు చక్కగా వివరించి చెప్పినప్పుడు మరియమ్మ గారు నీ చిత్తమే జరుగునుగాక అని మరియమ్మ గారు పర్మిషన్ ఇస్తారు. మరియమ్మ గారు గర్భవతి అయిన తర్వాత యోసేపు సంగతి తెలుసుకుని తప్పుగా ఆలోచించుకుంటున్నప్పుడు దేవుడు దేవదూత ద్వారా యోసేపుకి కలలో ఈ విషయాలు చెప్పినప్పుడు ఇది దైవ కార్యం అని యోసేపు ఒప్పుకుంటాడు. మరియమ్మ గర్భవతి అవ్వకముందు యోసేపుకు చెప్పినా ఒప్పుకుందుడు. ఎందుకంటే ఇది దైవ కార్యం, దేవుడు ఎంత గొప్పవాడో యోసేపుకు తెలుసు కాబట్టి. మరియమ్మ గారిని పర్మిషన్ అడిగారు, తర్వాత యోసేపును కూడా పర్మిషన్ అడిగారు. పుట్టినటువంటి యేసుక్రీస్తుని యోసేపు మరియమ్మలు ఇద్దరు కలిసి ఎంతో గొప్పగా ప్రేమగా పెంచారు. కానీ సూర్యుడు పరాశరుడు కన్యలతో సంభోగం చేసి వాళ్ళ ద్వారా పిల్లలు పుట్టించి వదిలేసి వెళ్ళిపోయారు. తల్లులు కూడా కర్ణుణ్ణి వాసుని పెంచలేదు, వదిలేసి వెళ్ళిపోయారు. ఇది భారతీయ సాంప్రదాయమా? పెళ్లికి ముందే సంభోగం చేసి వాళ్ళ ద్వారా పుట్టిన పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోవడం భారతీయ సాంప్రదాయమా?